హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో అనేది three months to four months brother, మూడు నెలలు నాలుగు నెలలు పొట్టేలు పిల్లలు అనేది మీడియం సైజు పిల్లలు అనేది వస్తున్నాయి. చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఇలాంటి పొట్టేలు అడుగుతున్నారు, వాళ్ళ కోసం ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఈ వీడియో మొత్తం వచ్చేసి మనకి మూడు నెలలు నాలుగు నెలలు పార్ట్ టూ అనేది ఈ వీడియో అనేది వస్తుంది. పార్ట్ వన్లో అనేది మనకి నాలుగు నెలలు ఐదు నెలలు ఆరు నెలల పొట్టేలు అనేది పార్ట్ టూలో అనేది చూపించున్నా, పార్ట్ వన్లో అనేది చూపించున్నా. అది మనకి నాలుగు నెలలు ఐదు నెలలు ఆరు నెలలు అనేది పార్ట్ వన్లో వస్తుంది. పార్ట్ టూ అనేది మనకి దీంట్లో వచ్చేసి మీడియం పిల్ల, అంటే మనకి మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో పిల్లలు అనేది ఈ వీడియో మొత్తం అనేది చూపిస్తా. ఇవి జోడి ఏం చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారు అనేది వీడియోలో తెలుసుకుందాం. ఇది అడ్రస్ అయితే మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లవారుజామున మూడు నాలుగు గంటలకైతే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పదకొండు పన్నెండు వరకు అయితే ఈ మార్కెట్ జరుగుతుంది. మరి మార్కెట్లో మనకి ఇలాంటి సైజు పిల్లలు అనేది అక్కడక్కడ కొన్ని కట్టలు ఉన్నాయి. అవి ఏ రేట్ చేస్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారో చూద్దాం. ఇది అడ్రస్ తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్న. ఇది ఇంతకు ముందు నెల్లూరు జిల్లా అయితే తిరుపతి జిల్లాగా మార్చారు. మనకి తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది. మన నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ అంటే గూడూరు టౌన్లో కదండి సంత. ఇది మన Gudur town railway station bus stand కాడి నుంచి మనకు ఆరు ఏడు కిలోమీటర్ల దూరంలో మనకి మార్కెట్ అనేది ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకేనా, లోపలికి వెళ్ళైతే మనకి ఏం రేట్లు చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారని చూద్దాం. ఇక్కడ స్టార్టింగ్లో మనకి కట్ట అనేది చూసుకున్న తర్వాత లోపలికి వెళ్దాం. ఇవి వచ్చేసి మనకి మూడు నెలలు మూడున్నర నెలల మధ్యలో పిల్లలు, మూడు నెలలు మూడున్నర నెలల మధ్యలో ఏజ్ అనేది ఉంటుంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చేస్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక పన్నెండు కిలోలు average live weight, average rate పన్నెండు కిలోలు అనేది ఖచ్చితంగా పదకొండు పన్నెండు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఏమన్నా అమలా అమలా ఎన్ని ఉన్నాయన్నా?
అమ్మలేదా? యా ఇరవై ఉన్నాయి.
ఇరవై. ఏం చెప్తున్నా జత?
పదమూడున్నర చెప్తాను.
పదమూడున్నర వెయ్యి చెప్తున్నా. ఓకే, ఇవి వచ్చేసి మొత్తం మనకి <laughs> అవునవునులే.
పదమూడున్నర పన్నెండు వేలు కావాలంటున్నాను.
ఓకే, ఈ కట్ట అనేది మనకి ఇరవై పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఇరవై పొట్టేలు పిల్లలు మూడు నెలలు మూడున్నర నెల ఆ ఏజ్ అనేది ఉంటుంది. జోడి వచ్చి మనకి పదమూడు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అక్కడ కూడా మనకి ఇంకో బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ దగ్గరికి వెళ్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక పదకొండు పన్నెండు కిలోల బ్యాచ్, పదకొండు పన్నెండు కిలోలు అనేది ఖచ్చితంగా యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, అక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ దగ్గరికి వెళ్దాం ఒకసారి. మనకి అక్కడ కూడా మీడియం పిల్లలు అనేది ఉన్నాయి. ఇలాంటి పిల్లలు అక్కడక్కడ అనేది కనిపిస్తాయి. ఇంకా మార్కెట్లోకి ఇలాంటి పిల్లలు అనేది ఎక్కువ వస్తుంది. ఇంకా నాలుగు నెలలు ఐదు నెలల పిల్లల కంటే ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లోకి ఇంకా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఏం బాబాయ్ అమ్మేసా? ఏం బాబాయ్ అమ్మేసా? ఏ తెచ్చావా? అమ్మేసినా? నువ్వు ఏం ఆయన రావడం లేదే, వెళ్ళిపోయింది బాబాయ్, వచ్చి వెళ్ళిపోయిండా? ఏం చెప్తున్నావు బాబాయ్? ఐదు పిల్లలా? ఇవి కూడా అయిపోయినాయా? పొట్టేలే కదా.
ఓకే, ఇవి వచ్చేసి మనకి మూడు మూడు నెలలు ఏజ్ ఉంటుంది. అంటే మూడున్నర నెలల కూడా లోపలే, మూడున్నర నెలలు అనేది కొన్ని పిల్లలు ఉంటాయి, మిగతా మనకి త్రీ మంత్స్ పిల్లలు అయితే ఉంటాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అని చూద్దాం. అక్కడ బేరం అనేది జరుగుతుంది అన్న వాళ్ళది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదకొండు పన్నెండు కిలోలు, పదకొండు పన్నెండు కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారని చూద్దాం. అన్నా అన్నా బాగున్నావా? బాబాయ్ రావడం లేదే? రాలా, రేపు వారం. ఏమన్నా బాబాయ్ రావడం లేదే? బాబాయ్ రావడం లేదా?
అయిపోయి వెళ్ళిపోయాడు.
వచ్చి వెళ్ళిపోయాడా?
అబ్బా,
ఆహా, అదే కనపడలేదే. ఎన్నున్నాయినా?
పాతికొన్నాను.
ఇరవై ఐదు ఉన్నాయా? ఏం చెప్తున్నా?
ఈ మనకు అదిగో పదిన్నరకి పది పదివేలు
మన రేట్ ఏం చెప్తున్నావు? వాళ్ళు అడుగుతున్నారు, ఆ రేటే చెప్తాం. రేట్ ఏం చెప్తున్నావు అంటున్నా?
పన్నెండు వేలు చెప్తున్నా.
జత పన్నెండు వేలు చెప్తున్నావు. ఓకే, నీకు కట్టలేదు మనకి ఇరవై ఐదు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఈ కట్టలేదు మనకి ఇరవై ఐదు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి పన్నెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇంకా సెలెక్ట్ అన్నప్పుడు రేటు మారుతుంది. మరి కట్ట మీద తీసుకుంటే రేట్ అనేది తగ్గుతుంది. ఇంకా సెలెక్ట్ పరంగా అన్నప్పుడు రేట్ అనేది మారుతుంది. త్రీ మంత్స్ మూడున్నర నెలలు లోపలే ఉంటాయి. మూడు మూడున్నర అంటే మూడున్నర నెలల పిల్లలు కొన్ని ఉన్నాయి, మూడు నెలల పిల్లలు కొన్ని ఉన్నాయి. ఇక లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదకొండు పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి పన్నెండు వేలు అనేది బేరం చెప్తున్నారు, కానీ బేరం చేసుకుంటే తక్కువ రేటుకి అనేది ఉంటాయి. ఇక సెలెక్ట్ అన్నప్పుడు రేట్ అనేది మారుతుంది. ఓకే, ఇలాంటి పిల్లలు ఇంక మధ్యలో కొన్ని కట్టలు ఉన్నాయి, అవి కూడా ఒకసారి మనం చూద్దాం. ఎందుకంటే అలాంటి ఇలాంటి పిల్లే మార్కెట్లోకి ఇంక వస్తుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఏజ్ బ్రదర్, మూడు నెలలు అనేది ఏజ్ ఉంది. ఇక్కడ ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారని చూద్దాం. రెండు కట్టలుగా ఉన్నాయి, రెండు కట్టలు ఒకరే ఉన్నట్టున్నాయి. తోలు అమ్మిన తోలు ఏమి కొన్నారు ఈ వారమా? ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం మీడియం పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మూడు నెలల పిల్ల, రెండు బ్యాచ్లుగా ఉన్నాయి. అక్కడ ఒక రెండు కట్టలు ఉన్నాయి. ఈ రెండు కట్టలు కూడా మనం చూద్దాం ఏ రేట్ చేస్తున్నారు ఏంటనేది. కొనుగోలు అయితే పెద్దగా జరగనట్టే జరగలేదు మరి. ఈ పిల్ల కూడా ఉదయాన్నే సేల్ అయినాయి. నేను మార్కెట్లోకి వచ్చేటప్పుడు నాకు బయటకి బండ్లు లోడ్ చేసుకుని వెళ్ళే బండ్లు అనేది రెండు బండ్లు అనేది వచ్చున్నాయి. అంటే రెండు బండ్లు ఎదురయ్యాయి నాకు. అంటే ఇలాంటి పిల్లలు ఉదయాన్నే తెల్లారుజామున రెండు మూడు గంటలకి బండ్లు అనేది నేను లోపలికి ఎంటర్ అవుతున్నా, ఇలాంటి పిల్లలు లోడ్ చేసుకుని రెండు బండ్లు అనేది బయటికి వెళ్ళాయి. ఆ టైంలో కొనుగోలు జరిగాయి. ఇక్కడ కొన్ని కట్టలు ఆగిపోయి ఉన్నాయి. ఇంక ఈ కట్టలు ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చేస్తున్నారు, కొనుగోలు ఏదైనా జరుగున్నాయంటే ముందు ఏదైనా అక్కడ కట్టలు ఏదైనా ఉంటే చూద్దాం ఒకసారి. పిల్లలు అనేది ఒకసారి చూపిస్తాను. మరి నెల్లూరు జోడిపి, ఒరిజినల్ ప్యూర్ నెల్లూరు జోడిపి అంటాం వీటిని. ఆ పిల్ల అనేది చాలా క్వాలిటీ బాగుంటాయి ఈ పిల్లలు. కాకపోతే మేపేటప్పుడు చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి, చిన్న పసి బిడ్డలాగా పెంచుకోవాలి వీటిని. ఎందుకంటే అంత జాగ్రత్తగా చూసుకుంటేనే మనకు సెట్ అవుతాయి, లేదంటే పిల్లల ప్రాబ్లం పడతాం. కాబట్టి ఇలాంటి పిల్లలు కొన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మంచి గ్రోత్ అనేది వస్తుంది. ఓకే, ఇంకొచ్చేసి ఇవి వచ్చేసి మనకి పాల పిల్లలు అంటాం. మ్యాక్సిమం మనం వీటిని పాల పిల్లలు అంటాం. ఇలాంటి పిల్లలు ఇంక మార్కెట్కి వస్తాయి. కొనుగోలు కూడా ఇలాంటి పిల్లలు బాగా కొనుగోలు అనేది జరుగుతాయి. ఇంక ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చేస్తున్నారనేది చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే లైవ్ వెయిట్ అనేది మనకి ఒక్కొక్క పిల్ల లైవ్ వెయిట్ అనేది మనకి ఒక పది నుంచి పదకొండు కిలోలు అవుతాయి. పది నుంచి పదకొండు కిలోలు వస్తాయి. ఎందుకంటే త్రీ మంత్స్ అంతే, త్రీ మంత్స్ పైన అనేది ఏజ్ లేదు, మూడు నెలలు అనేది వయసు ఉంటుంది. ఇంకా జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ అంటే ఒక పిల్ల లైవ్ వెయిట్ అనేది మనకి పదకొండు పది కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ ఎత్తుకున్నా కూడా పదకొండు కిలోలు పన్నెండు కిలోల లోపలే వస్తాయి. మరి పన్నెండు కిలోల లోపల అనేది live weight average live weight వస్తాయి. ఇంకా ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమో ఎన్ని ఎన్ని ఉన్నాయా?
ముప్పై ఆరు ఉన్నాయనా?
ముప్పై ఆరు ఉన్నాయి. ఏం చెప్తున్నా?
డెబ్బై ఐదు తెచ్చిన
అవునవునులే, ఆ ఎంఎస్ ఇవి ఉన్నాయి. ఇప్పుడు ఏం చెప్తున్నా జత?
పద్నాలుగున్నర వెయ్యి చెప్తున్నాను జత.
జోడి పద్నాలుగున్నర వెయ్యి చెప్తున్నాం. బేరం ఉంది, బేరం చేసుకోవచ్చు.
బేరం చేస్తాను.
ఇప్పుడు ముప్పై ఐదు ఉన్నాయా?
ముప్పై ఆరు ఉన్నాయి.
ముప్పై ముప్పై ఆరు. ఒక నీ రెండు కట్టలు అనేది మొత్తం డెబ్బై ఐదు పొట్టేలు దాకా తీసుకొచ్చారంట అన్న వాళ్ళు. వీటిల్లో వచ్చేసి కొన్ని అమ్మేశారు. పోతే ఇంక మనకి ముప్పై ఆరు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. త్రీ మంత్స్ జోడి వచ్చి మనకి పద్నాలుగు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకుంటే మనకి ఒక పన్నెండున్నర పదమూడు వేలు ఆ రేంజ్లో అనేది మనకి ఈ కట్ట అనేది రావచ్చు. ఇలాంటి కట్ట ఈ పక్కనే ఉంది, అవి కూడా ఒకసారి చూద్దాం మనం. మీడియం పిల్లలు అనేది చాలా వరకు వచ్చున్నాయి మార్కెట్లోకి. ఏమయ్యా రోడ్డు పట్టావా? ఎన్ని ఉన్నాయా? తొమ్మిదా?
చూడుబా.
ఏం చెప్తున్నావా? ఏ కా సరే, రేట్ ఏం చెప్తున్నావు అని?
ఏం చెప్పా నువ్వు? పదకొండు వేలు చెప్తాను.
జత పదకొండు వేలు. ఓకే, ఇవి వచ్చేసి మనకి పొట్టేళ్ళే కదా, తొమ్మిది పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఇవి జోడి వచ్చి మనకి పదకొండు వేలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం అనేది చెప్తారు. అక్కడ కూడా ఇంకో బ్యాచ్ ఉన్నాయి. ఇవి కూడా మనకి త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఆ ఇక్కడ మనకి రేటు ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తారు. పన్నెండు వేలు చెప్తారు, పదమూడు వేలు చెప్తారు, పద్నాలుగున్నర, అంటే ఎవరు ఎలా చెప్తారో మనకు తెలియదు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది మనం చూపించాలి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్తారు, ఇవ్వడం కూడా కొనుగోలు కూడా అలాగనే ఉంటాయి. ఇంక ఇక్కడ అయితే మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే మూడు ఆరు తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు. ఈ కట్ట మనకి పదిహేడు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. రేట్ ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. తర్వాత ఇక్కడ కూడా మూడు మూడున్నర నెల పిల్లలు, మూడు మూడున్నర నెల పిల్లలు ఇక్కడ ఉన్నాయి. ఈ రెండు కట్టలు మనం రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఏం పేరాడా? బాగున్నా? ఎవరా మనయేనా? ఎన్ని ఉన్నాయా?
పదిహేడు
పదిహేడు. ఏం చెప్తున్నా రేటా?
అయ్యా, పదిహేడు వేలు పదిహేడు వేలు
పదిహేడు వేలా? ఎన్ని ఇస్తావా? ఎందుకు ఆ రేట్లు చెప్పరు? ఆ రేట్లు చెప్ప కాదా, ఆ రేట్లు చెప్తారు.
పద్నాలుగున్నర వెయ్యి చెప్తాను.
ఆ పిల్లలు మళ్ళీ రైతు కాడికి పోతే ఏ రేటు చెప్తారా?
పద్నాలుగున్నర పద్నాలుగున్నర వెయ్యి చెప్తా ఉన్నాము.
ఇప్పుడు రేటు చెప్పాలా మనం? ఆ రేటు చెప్తే రేపు మళ్ళీ మనం పల్లెల్లోకి పోయారనుకో, ఇదే మూడు నెలల పిల్ల రైతు కాడ ఉంటే వాళ్ళు ఇంకెంత చెప్పాలా? మనం రేట్లు పెంచుకోకూడదు.
అది మనకి రేటు మీరు అమ్మే రేటు ఇది అనుకో ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు డిఫరెంట్ చెప్పుకోండి, ఇబ్బంది లేదు.
పదివేలు
అదే నేను అది ఇప్పుడు పల్లె లేకపోతూ అవి పదిన్నర పదకొండు వేలు అమ్ముతాయి, మనమేమో పదిహేను వేలు పద్నాలుగు వేలు చెప్తారు.
పదిన్నర పదకొండు వేలు.
రేపు ఈ వీడియోలో రైతులు ప్రతి ఒక్కరు ఫోన్ ఉంది, ఇప్పుడు అందరు చూస్తే రేపు మళ్ళీ మనోళ్ళే కదా పోతారు అక్కడికి. ఓకే, ఇక్కడ ఈ జోడి అనేది మనకి వాళ్ళు చెప్పడానికి అయితే పద్నాలుగున్నర వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. బేరం చేసుకుంటే మనకి పదిన్నర పదకొండు వేలకి అనేది జోడి అనేది వస్తాయి. కానీ రేట్ అనేది కొద్దిగా ఎక్కువగా చెప్తున్నారు మన వాళ్ళు. బెదరాడా అదే పడిపోయింది, పిల్ల పడిపోయింది లేపు. ఇక్కడ మనకి జోడి అనేది పద్నాలుగున్నర వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా బేరం చేసుకుంటే పదిన్నర పదకొండు కిలో పదకొండు అనేది బేరం రావచ్చు జోడి. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి పదిహేడు పిల్లలు జోడి అనేది మనకి పద్నాలుగున్నర వెయ్యి చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే పదివేల ఐదు వందలు పదకొండు వేలకి అనేది ఈ కట్ట అనేది రావచ్చు. ఓకే, ఇంకా ఇవి వచ్చేసి మనకి ఏం చెప్తున్నారు చూద్దాం. మూడున్నర నెల అనేది ఉంటుంది. ఫోర్ మంత్స్ పిల్లలు అనేది రెండు ఉన్నాయి, మిగతా మనకి మూడు మూడున్నర నెల అనేది ఏజ్ ఉంటుంది. ఇవి ఏం చేస్తున్నావు అబ్బా?
ఈ పదహారున్నర చెప్తాను పిల్లలు బట్టి పిల్లలు బట్టి ఈ ఈ టైప్
ఈ పదహారున్నర రేట్లు అంత రేట్లు చెప్పబాహండి మీరు. అవి రెండే కదా ఉండేది, రెండు పిల్లలే కదా, నాలుగు నెలల పిల్లలు ఉన్నాయి అన్ని.
అయ్యే పిల్లలు బట్టి ఆ రెండు పదహారున్నర చెప్తాను.
ఆ రెండు పిల్లల రేటు ఇది చెప్తే అట్ట చెప్పు. సరే మీరు చెప్తారు నేను చెప్తా, అది కాదు. అట్లా మనం చెప్పుకుంటే ఏంటంటే వీడియోలో అందరు చూస్తారు. ఈ పిల్లలే ఆ రేటు చెప్పారంటే మా కాడ ఉండే పిల్లలు ఇరవై వేలు కూడా చెప్తాం అయ్యా అంటారు. అది నేను అనేది అంటే మీరు చెప్పండి, ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు డిఫరెంట్తో చెప్పుకోండి.
ఈ పెద్ద పిల్లలు కాబట్టి అవి చెప్తాము.
సరే మీరు చెప్పి
ఇవి పద్నాలుగు పద్నాలుగున్నర అట్లా
అది నేను ఇప్పుడు పెద్ద పిల్ల కదా అన్ని కలిపి అయితే ఏం చెప్తున్నావు అంటున్నా.
అన్నీ అయితే పదహారు వేలు చెప్తాము.
పదహారు వేలు చెప్తున్నావు. సరే ఆ మాట చెప్తే ఏముంది?
ఎందుకంటే అవి ఒక ఆరు నెలలు, ఇవి ఒక ఆరు నెలలు.
అవునవునులే, అని ఇవి ఉండే ఇవి ఉండేలే. ఓకే, ఇక్కడ ఎన్ని ఉన్నాయి? పదే పన్నెండు. ఈ కట్ట అనేది మనకి పన్నెండు పొట్టేల పిల్లలు, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు అనేది జోడి పదహారు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా దీనికి రీజన్ కూడా చెప్తాను బ్రదర్. దీనికి రీజన్ ఏంటంటే రేట్ ఎక్కువ చెప్పడానికి రీజను, ఇలాంటి పిల్లలు అయితే పదమూడు వేలు పదమూడున్నర వెయ్యి చెప్తున్నారు బాల్ మార్కెట్లో. కానీ వీళ్ళు ఎందుకు రేట్ చెప్తున్నారంటే ఇక్కడ వీళ్ళు కొని తిరుపతి మార్కెట్ పీలేరు మార్కెట్ తీసుకెళ్తుంటారు. వీళ్ళు ప్రతి వారం అనేది ఆ మన గూడూరు సంతలో కొని తిరుపతి మార్కెట్ పీలేరు మార్కెట్ మార్కెట్కి వేస్తారు. అందువల్ల వీళ్ళు రేట్ అనేది పద్నాలుగున్నర వెయ్యి ఎట్లా అనేది చెప్తున్నారు. ఏమయ్యా రేట్లు అంత రేట్లు ఎలా చెప్తున్నారు మీరు? ఓకే, ఇక్కడైతే మనకి జోడి వచ్చేసి పద్ పదహారు వేలు ఇవి చెప్పారు. అవి వచ్చేసి మనకి పద్నాలుగున్నర వెయ్యి అనేది చెప్పారు. ఓకే, ఇక్కడ మనకి ఇంకొక త్రీ మంత్స్ పిల్లలు అనేది వేరే రంగు పిల్లలు అనేది ఉన్నాయి. అవి ఒకసారి చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. కొన్నారో అమ్మారో తెలీదు, ఒకసారి ఆ బ్యాచ్ చూపించి వీడియో ఆఫ్ చేస్తాను. ఎందుకంటే మనకి లెంత్ వీడియో చూపించడానికి ఇక్కడ జీవాలు అలాంటి బ్యాచ్లు అనేది తక్కువ అనేది వచ్చినాయి. ఉదయాన్నే ఉన్నాయి, అవి సేల్ అయినట్టున్నాయి. ఆ టైంలో తీసుంటే బాగుండేది. ఆ టైంలో మనం కొంచెం వేరే బిజీగా తిరగడం వల్ల వీడియో తీయలేదు. ఈ బ్యాచ్ చూపించిన తర్వాత వీడియో ఆఫ్ చేస్తాను బ్రదర్. కొన్నారా అమ్మారన్నా? అమ్మేశారా? ఎన్ని పిల్లలు అన్నాయి?
ఏనా పదమూడు పిల్లలు.
పదమూడు పిల్లలు.
ఎంత పడి అన్న జత?
జత పదిన్నరకి.
పదిన్నర వెయ్యికి సేల్ అయిపోయినాయా? ఓకే, ఎన్ని పిల్లలు? పన్నెండా?
పదమూడు.
పదమూడు పిల్లలు. ఓకే, ఈ జోడి వచ్చేసి మనకి పదమూడు సారీ పన్నెండు వేల
పదివేల ఐదు వందలు.
పదివేల ఐదు వందలకి అయిపోయినాయి. ఓకే, నీకు కట్టలేదు మనకి పదమూడు పొట్టేలు పిల్లలు, జోడి వచ్చి మనకి పదివేల ఐదు వందల మీద ఈ బ్యాచ్ సేల్ అయిపోయినాయి. ఏ సైజు పిల్లలు ఉన్నాయి?
మూడు నెలలు.
మూడు నెలల పిల్లలు ఉంటాయి. అంటే ఎక్కడ పిల్లలు అంటున్నారు? రంగులు ఎర్ర రంగులు ఉన్నాయి కదా.
ఈ అక్కడే గిద్దలూరుకెళ్ళి గిద్దలూరుకెళ్ళి
గిద్దలూరు, ఆహా, ప్రకాశం జిల్లా, ప్రకాశం జిల్లా.
ప్రకాశం.
ఓకే, ఇది వచ్చేసి మనకి పదమూడు పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి పదివేల ఐదు వందల మీద ఈ బ్యాచ్ అనేది సేల్ అయిపోయినాయి. కొనుగోలు అనేది చేశారు పదివేల ఐదు వందల మీద. మామూలు మ్యాక్సిమం అయితే ఇలాంటి పిల్లలు మనకి ఇప్పుడు చూపించాను కదా, అలాంటి పిల్లలు కూడా పదిన్నర పదకొండు వేలు అనేది దొరుకుతాయి మనకి. కానీ రేట్లే కొద్దిగా ఎక్కువ చేస్తున్నారు అంతేగాని చెప్పిన కాడికైతే అమ్మడం లేదు. కొనుగోలు వేరు, వాళ్ళు చెప్పే రేటు వేరు. కాబట్టి మార్కెట్లో అనేది కొనుగోలు అనేది పెద్దగా లేదనే చెప్పుకోవాలి. ఈ పిల్లలు కూడా చాలా వరకు అయితే ఆగున్నాయి. ఉదయాన్నే ఒక రెండు బ్యాచ్లేమో సేల్ అయినట్టున్నాయి, మిగతా అన్ని ఎక్కడ కట్టలు అక్కడే ఉన్నాయి. ఇంకా నుంచి మన మార్కెట్లకి ఈ సైజు పిల్లలు అనేది వస్తాయి. ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది కదా, ఇంకా మనకి మేకల వీడియో తీయాలి, గొర్రెల వీడియో తీయాలి, చాలా టైం లేదు ఇక్కడ. ఓకే, నెక్స్ట్ వారం ఎలా ఉన్నాయి ఏంటనే నెక్స్ట్ వారం అయితే ట్రై చేద్దాం. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.